అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా సంతోషంగా ఉండాలని పేరు పేరున ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా ముందు ఉన్న ఒక ఓంకారాన్ని తాకునాయన, నీ జీవితానికి మంచి మార్గాన్ని చూపించబోతున్నాను. ఆ మార్గం ఏమిటో ఒక ఓంకారాన్ని తాకి తెలుసుకో నాయన అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. నాకు కుడివైపున ఉన్న ఓంకారాన్ని తాకిన నా బిడ్డకు, బాబా, నా జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి బాబా. నాకంటూ ఒక ద్వారం కూడా తెరిచిలేదు. అన్ని తలుపులు మూసుకుపోయాయి తండ్రి. ఎటు చూసినా సరే అంధకారంగా కనపడుతుంది. నా జీవితంలో వెలుగు అనేదే లేదు తండ్రి. నాకంటూ ప్రయాణం చేయడానికి ఒక మంచి మార్గం లేదు బాబా. ఎటు చూసినా సరే ముళ్ళ మార్గమే కనిపిస్తుంది తండ్రి. నాకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించు అని ప్రతిరోజు కూడా ఎంతో వేదన చెందుతూ ఉన్నావు కదా బిడ్డ. బిడ్డ, ఒకటి చెబుతాను విను నాయన. జీవితంలో అన్ని తలుపులు మూసుకుపోయినా ఆ భగవంతుడు నీకంటూ ఒక మంచి తలుపు తెరిచే ఉంచుతాడు బిడ్డ. ఇన్నాళ్ళు నాకు ఒక మంచి మార్గం అంటూ లేదు అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీకోసమే ఈరోజు పూల మార్గం లాంటి ఒక ద్వారాన్ని తెరవబోతున్నాను నాయన. ఇది నీకోసమే నాయన. ఈ ద్వారం నుంచి నువ్వు ప్రయాణం చేస్తే నీ జీవితం ఎంతో సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది నాయన. నువ్వు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడ్డావో నాకు తెలుసు బిడ్డ. అందుకే నీ కష్టాన్నే నేను స్వీకరించి నీకు సుఖము, సంతోషం అనే ఒక పూల మార్గాన్ని చూపిస్తున్నాను నాయన. బాబా గురించి నీకు తెలియనిదా బిడ్డ?
ఎటువంటి కష్టమైనా దానిని నేను స్వీకరించి నీకు పూల మార్గాన్ని చూపిస్తున్నాను నాయన. ఒక విషయం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, ఈ అవమానాలు ఇవన్నీ కూడా అతిథుల్లాంటివి నాయన. జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. అవి అనివార్యం బిడ్డ. ఆ మాటలను మనసుకు పట్టించుకోవడం ఏ మాత్రము మంచిది కాదు నాయన. కష్టాలను నష్టాలను తలుచుకొని కుమిలిపోవడం ఏ మాత్రం సరైన పద్ధతి కాదు బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఒకటే ఆలోచించాలి, కష్టం వెనుకనే సుఖం ఉంటుంది అని ఆలోచించాలి బిడ్డ. కష్టం వచ్చేసరికి కృంగిపోయి నిరాశపడిపోతూ ఉన్నావు నాయన. బాబా, నేను నీ బిడ్డనే కదా, ఇంతటి కష్టాన్ని ఇచ్చేశావేమిటి? ఈ కష్టం ఇంకా తొలగదా ఏమిటి అనే సందేహంలో అయోమయంలో పడిపోతూ ఉన్నావు నాయన. అటువంటి భయం అనేది నీకు వద్దు నాయన. బిడ్డ, నీకు ఈ బాబా తండ్రి ఉన్నాడు కదా నాయన. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీతోనే ఉంటాను నాయన. మీ హృదయమే నా నివాసం. నేను ఎప్పుడూ మీ చెయ్యిని వదలను బిడ్డ. ఒక విషయం చెబుతాను విను నాయన. కష్టం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది, కానీ దాని ఫలితం అమృతంలాగా ఉంటుంది బిడ్డ. ఇన్నాళ్ళు కష్టపడ్డ నీకు ఇక నుంచి నీ జీవితం అమృతంలా ఉంటుంది బిడ్డ. కష్టాలన్నీ తొలగిపోయాయి. ఒక మంచి మార్గం నీకైతే చూపిస్తాను నాయన. నేను చూపించిన ఈ మార్గంలో నువ్వు ప్రయాణిస్తే నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది నాయన. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. నాకు ఎడమవైపున ఉన్న ఓంకారాన్ని తాకిన నా బిడ్డకు, బిడ్డ, నీకు శుభగడియలు ఆరంభమయ్యాయి నాయన. అవును బిడ్డ, ఇన్ని రోజులు సమస్యలతోటి బాధలతోటి విసిగిపోయి నాకంటూ ఒక సంతోషకరమైన రోజు రాదా బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ సమస్య బాధలు, నీ సమస్త బాధలు మాయం చేసే నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు, దుఃఖం ఎందుకు నాయనా? మనసుతో నన్ను ఎవరైతే ధ్యానిస్తారో అలాంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా నేను అనుగ్రహంగానే ఉంటాను. ఆ విషయం నీకు తెలుసు కదా నాయనా. నా మీద పూర్తి విశ్వాసం ఉంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ కష్టం నుండి నేను కాపాడుతానని మనస వాచ కర్మనతో పరిపూర్ణమైన భక్తితో నిండు మనసుతో నాపై నమ్మకం ఉంచు నాయనా. గత కొన్ని మాసాలుగా నువ్వు అనుకుంటున్నటువంటి పని, నువ్వు చేపట్టాలనుకుంటున్న పని నీకు ఏ మాత్రం కూడా కలిసి రావడం లేదు. దాని గురించి నువ్వు ఎంతో నిరుత్సాహంగా దాని గురించే ఆలోచిస్తూ నిరంతరం నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోకుండా ఎంతో దుఃఖానికి గురి అవుతూ వస్తున్నావు బిడ్డ.
నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు చేపట్టాలని అనుకున్న పనిలో నీకు అన్నీ కూడా అవరోధాలే ఎదురవుతూ నిన్ను ఇబ్బంది పెడుతున్న రోజులు అన్నిటికీ కూడా ముగింపు పలుకు బిడ్డ. నువ్వు అనుకున్నటువంటి పని త్వరలోనే పూర్తి అవుతుంది నాయన. ఇప్పటి వరకు ఉన్న ధైర్యము అన్నీ సర్దుకునే సమయానికి ఎందుకు నీలో లేదు బిడ్డ? ఒక్కొక్కటిగా విజయాలు నిన్ను వచ్చి చేరుతాయి. నీకు నమ్మకం లేదా? అయితే ఇది విను నాయనా. నిన్నటి వరకు ఎన్ని ఇబ్బందులు అయితే నువ్వు అనుభవించావో అంతకు మించి కొన్ని రెట్టింపు విజయాలు నిన్ను వచ్చి తీరుతాయి నాయనా. ఇక నీ జీవితమంతా సంతోషాలు వెల్లు విరుస్తాయి. ఏ మాత్రం కూడా సంశయము వద్దు నాయనా. నీ ఓపికకు వచ్చిన ఫలితం ఇది నాయనా. సకల శుభాలు నీ ఇంట కొలువై ఉంటాయి. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా రక్షణగా ఉంటాయి నాయనా. అంతే ధైర్యంతో ముందుకు సాగు. రెట్టింపు ఫలితంతో ముందుకు వెళుతావు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినవి అన్నీ కూడా, నువ్వు అనుకున్నవి అన్నీ కూడా నీ దగ్గర ఉంచాను. ఇదిగో తీసుకో బిడ్డ. ఇక నువ్వు ఏ భయము పడవలసిన అవసరం లేదు. నువ్వు కోరుకున్నవి అన్నీ ఇస్తున్నాను. నువ్వు ఏది కావాలన్నా ఈ సాయి తండ్రిని అడుగు బిడ్డ. ఈ క్షణమే నీకు అందిస్తాను నాయనా. ఇంతవరకు నేను చెప్పిన మాటలన్నీ కూడా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. మరి ఈ బాబా చెప్పిన మాటలన్నీ కూడా తూచా తప్పకుండా ఆచరిస్తావు కదా బిడ్డ. ఇంతవరకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా అనుభవించావు. ఇక నీకు వచ్చే సంతోషాలను ఆనందంగా అనుభవించాలి కదా నాయనా. తప్పకుండా అనుభవిస్తావు. నీ బాబా తండ్రి నీకు వచ్చిన చింతలను దూరం చేసి విజయాన్ని నీకు అందిస్తాను నాయనా. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణం కూడా మీరు అనుకున్నటువంటి మీ మనసులో ఉన్న కోరిక మీ బాబా తండ్రి అయిన నాతో చెప్పుకోండి. మీరు ఏ పనులైతే చెయ్యాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా నాతో చెప్పుకోండి బిడ్డ. మన తల్లిదండ్రి మనకు కేవలం శరీరాన్ని మాత్రమే ఇచ్చారు. మళ్ళీ శరీరంలోకి రానవసరం లేనటువంటి ఆత్మజ్ఞానాన్ని మన గురువు మాత్రమే ఇస్తారు బిడ్డ. అలాంటి సద్గురువు నీకు ఈ సాయినాథుడు. ఈ సాయినాథుడు నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి చింతలు కానీ ఎలాంటి సమస్యలు కానీ నీ దగ్గరకు రావు నాయనా. ఒకవేళ వచ్చినా వాటి నుండి ఎలా విముక్తి పొందాలో ప్రతి ఒక్క సూచనను కూడా నేను నీకు తెలియచేస్తాను నాయనా. ఇక నీ భారమంతా కూడా నేనే మోస్తాను. ఇలాంటి సద్గురువు నీకు దొరికినందుకు నీకు ఎలాంటి దిగులు వద్దు బిడ్డ. కాబట్టి నువ్వు నమ్మవలసినది గురువును, ఆయన పట్ల నువ్వు ప్రేమను పెంచుకోవడం. బాబాకు దగ్గరైతే నీలో ఉన్నటువంటి కోపం, అసూయ, ద్వేషాలు అన్నీ కూడా దూరమైపోతాయి నాయన.
నీకు నువ్వు ఆలోచన ప్రణాళికలను వేసుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో నువ్వు అనుకున్నటువంటి ఆ పనిలో ఎలా విజయం పొందాలి అని ప్రతి ఒక్క విషయము కూడా ఈ బాబా దగ్గరుండి నడిపిస్తాడు నాయన. ఎవరు నిన్ను బాధ పెట్టినా ఎవరిని కూడా నువ్వు అనుమానించవద్దు, ఎవరిని కూడా చిన్న చూపు చూడవద్దు బిడ్డ. అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కష్టాలతోటి పోరాడుతూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో బలహీనమైన దశలను దాటి రావాల్సి ఉంటుంది నాయన. కాబట్టి అక్కడ ఏదీ కూడా సరిగ్గా జరగదు. మీ యొక్క దశల ద్వారా మీరు వెళ్ళేటువంటి మార్గంలో ఎవరైనా బలహీనులుగా కానీ చికాకుగా కానీ వస్తారు. అటువంటి వారిని ఎగతాళి చేయవద్దు నాయన, కించపరచవద్దు. కాలం చాలా మారిపోయింది. బలహీనులు బలవంతులుగా మారుతారు. అందువల్ల వారికి కావలసిన సహాయం చేయండి, కానీ ఎట్టి పరిస్థితులలోనూ వారి జోలికి పోవద్దు, వారిని కించపరచవద్దు. మీ యొక్క జీవితంలో ఎలాంటి అద్భుతం జరుగుతుందో చూడడానికి సిద్ధంగా ఉండండి నాయన. కానీ జీవితంలో నీకు ఎలాంటి కష్టము రాకుండా ఈ సాయి తండ్రి చూసుకుంటాడు అని నీకు హామీ ఇస్తున్నాను నాయన. నువ్వు కలలు కంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నెరవేరేలా నేను చూసుకుంటాను నాయన. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. ఈ శుభవార్తను స్వీకరించి నా మాటలు జాగ్రత్తగా విని పాటిస్తావని కోరుకుంటున్నాను నాయన. సంతోషంగా ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.